హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు మన ఛానల్లో పంచదార కొమ్ములు తయారు చేసి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గిన్నెలో 2 కప్పులు గోధుమ పిండి వేసుకొని జల్లించుకోవాలి. 2 కప్పులు గోధుమ పిండికి ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ని బాగా వేడి చేసుకొని గట్టితో కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి మనకి ఇలా ముద్దలాగా రావాలి. నెక్స్ట్ వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చపాతీలాగా చేసుకోవడానికి స్టీల్ ప్లేట్ కానీ చపాతీ పీటను కానీ వేసుకొని కొంచెం పొడి పిండి చల్లుకోవాలి. కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని పైన కొంచెం పిండిని చల్లుకొని మందంగా చపాతీలాగా చేసుకోవాలి, పలచగా చేసుకోకూడదు. ఇలా ఇంత మందంతో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు నైఫ్ని తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి. మధ్యకి కట్ చేసుకొని ఇలా ఈ షేప్లో కట్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి తగినంత. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కొమ్ములను వేసుకొని వేయించుకోవాలి. ఇలా సరిపడినన్ని వేసుకొని వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి.
లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే లోపల కూడా వేగుతాయి బాగా. ఇలా కొంచెంసేపు వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా మంచిగా గోల్డ్ కలర్ వచ్చినాక తీసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ మరికొన్ని వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఈ కొమ్ములు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి, తీసుకొని వడగిన్నెలో వేసుకుందాం. నెక్స్ట్ పాకం పట్టుకోవడానికి వెడల్పాటి గిన్నెను పెట్టుకొని 2 కప్పులు గోధుమ పిండికి కప్పున్నర పంచదార వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక స్టవ్ వెలిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పంచదారను కరిగించుకోవాలి. ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గిన్నెలో వాటర్ వేసుకొని పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. వాటర్లో పాకాన్ని వేసుకుంటే ఇలా ముద్దలాగా రావాలి, అప్పుడు పాకం వచ్చినట్టు. వేయించుకున్న కొమ్ముల్ని వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. పాకం బాగా పట్టేటట్టు కొమ్ములకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం అంతా కొమ్ములకు పట్టుకుంటుంది. చల్లారిపోయినాక పాకం గట్టిగా అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పంచదార కొమ్ములు రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు మనం ఈజీగా తయారు చేసి పెట్టవచ్చు. వీటిని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ పంచదార కొమ్ములు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.